మనం తెచ్చుకున్న డబ్బులు లేవు. అలాంటప్పుడు కూడా మన మగ్గం నడుస్తుందో లేదో, మనకు నేతన్న నేస్తం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ఆదుకున్నాడా లేదా అని ఆలోచించండి. మన పిల్లలు చదువుకు పోతున్నారో స్కూల్లోకి పోతున్నారో లేదో, మనకు అమ్మఒడి ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ఆడుకున్నాడా లేదా చూసుకోండి. మనకు ఆసరా ద్వారా, చేయూత ద్వారా ఆర్థికంగా నిలబడేటట్లు నేను చేసినది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కాదా అని మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం. ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే, మనిషికి చాలా మరుపు, చేసిన మంచిని త్వరగా మర్చిపోతాం. మనము ఎట్లుంటుందంటే అబద్ధం బాగా ఉంటుంది, నిజం నవ్వుతూ ఉంటా అంటదన్నమాట. ఎప్పుడైనా కానీ నిజం నోటి నుంచి బయటకు వచ్చే లోపల అబద్ధం ఊరంతా చుట్టేసుకొని వస్తా అంటారు. నేను ఒకటే చెప్తున్నాను, కరోనా సందర్భంలో జగన్మోహన్ రెడ్డి అన్నాడు, మనం కరోనాతో సహజీవనం చేయాలి అని చెప్పి అంతా నవ్వారు. జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు, మన క్రోసిన్ తప్ప దీనికి మందేంది లేదు అని చెప్పి చెప్పినాడు. ఏమేసుకున్నాం? క్రోసిన్ తప్ప ఏదే మందే వేసుకోలేదు. జగన్ తెలుసు జనానికి ఏ విధంగా ఆదుకోవాలా, జనంకి ఏ మంచి చేయాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి తెలిసినట్టుగా ఎవరికే గాని తెలియదు. ఈరోజు మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను, ఈరోజు మీ అందరికీ కూడా ఈ సభా వేదిక మీద నుంచి కోరుకుంటున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు పరిపాలనలో చూసాం, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మనల్ని మోసం చేశారు చేశాం. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, 3 సార్లు ముఖ్యమంత్రి, 14 సార్లు అధికారంలో ఉన్నాడు ఆయన, 14 సంవత్సరాలు. ఏ రోజు ఒక పేదవాడికి మేలు చేశాడని ఆలోచించండి. ఏ రోజు కానీ ఒక పేదవాడికి మంచి చేశాడని ఆలోచించండి. ఈడున్నారు చాలా మంది మహిళలు. ఏం చెప్పాడు తల్లి మీ అందరికీ? సంఘాలన్నీ రుణాలని మాఫీ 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 అన్నాడు. రైతుల రుణాలన్నీ మాఫీ చేస్తా అన్నాడు. మీ బంగారాన్ని మాఫీ చేస్తున్నాడు. చివరికి మాఫీ చేసినది తన హామీలను మాత్రం సక్సెస్ఫుల్ గా మాఫీ చేయడం జరిగింది. ఈ రోజు పరిపాలన అంటే ఏ విధంగా ఉండాలని, ఈ రోజు 50 ఇండ్ల దగ్గర నుంచి మొదలుపెట్టిన ఒక పరిపాలన, 50 ఇండ్ల నుంచి ఒక వాలంటీరు, 2000 జనాభాకు సంబంధించిన ఒక సచివాలయము, పార్లమెంటుకు ఒక జిల్లా చేసి 3 రాజధానులు అనే ఒక కాన్సెప్ట్ మీద మొత్తం పాలనంతా వికేంద్రీకరణకు తీసుకొని వచ్చినది జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పేసి అడుగుతున్నాను. ఆ రోజు ఇదే వాలంటీర్లను గోనె సంచులు మోసేవాళ్ళు అన్నారు. ఇదే వాలంటీర్లను మగవాళ్ళు లేనప్పుడు ఇళ్ళ దగ్గరికి పోతాము అని చెప్పినవాడు మళ్ళీ ఈ ప్రబుద్ధుడు అదే వాళ్ళ వాలంటీర్లను అందరినీ కూడా పెడతాననే సందర్భం తీసుకొస్తుంది. కాబట్టి మనం అందరం కూడా ఆలోచించండి, ఇదే కూటమి ఉంది, ఇదే బీజేపీ ఉంది. పోయిన 5 ఏళ్ల కిందటే కదనైనా అమిత్ షాని మోడీని నోటికి వచ్చినట్టు అమ్మనాభూతులు తిడితివి, మళ్ళీ ఇదే మోడీని అందరినీ కూడా పట్టుకొని ఏ పోతున్నారు.
మనందరం కూడా ఆలోచించండి, రోజుకో మాట పూటకో మాట చంద్రబాబు నాయుడు కాదా అని చెప్పేసి ఆలోచించండి. ఇప్పుడు తనకు సంబంధించిన దత్తపుత్రుడు ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు, ఆయన కూడా మనకంటే 2 సంవత్సరాలు వెనకాల పార్టీ పెట్టినాడు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పార్టీ ఇద్దరితో మొదలై 151 సీట్లకు రావడం ఏంటి? ఈ రోజు సినిమా గ్లామర్ ఉంది, సినిమా చరిష్మా ఉన్నటువంటి నీవు ఇంకా ఎమ్మెల్యే కాకపోవడం ఏంటి అని చెప్పేసి ఆలోచించండి. ఇద్దరికి ఉన్న తేడా ఒకటే ఒకటి, ఆ తేడా ఏంటంటే ప్రజలకు నమ్మకం కలిగించకపోవడమే ఆ తేడా అని చెప్పేసి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక నమ్మకానికి ప్రతిరూపం. జగన్మోహన్ రెడ్డి ఒక మేనిఫెస్టోలో చెబితే చేస్తాడే తప్ప, చేసేదే చెబుతాడు తప్ప వేరేది అబద్ధాలు చెప్పడు. జగన్మోహన్ రెడ్డి మేము అడిగాం, అన్నా అది చెప్పున్నా ఇది చెప్పున్నా అని. జగన్మోహన్ రెడ్డి ఒకటే మాట అన్నాడు మాతో, వెంకట్రామ్ మనం అధికారం లేక రాబోతున్నాం, అధికారం లేక వచ్చిన తర్వాత మీరందరూ జనం దగ్గరికి వెళ్తారు. ఆ జనం దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం పా మీ జగన్ రెడ్డి ఇవన్నీ చెప్పినాడు, ఏం చేసినాడు పా అని చెప్పేసి మిమ్మల్ని నిలదీస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మాట చెప్తే మడమ తిప్పని పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మీకు తెలియజేసుకుంటారు. ఆ విధంగా ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా, ప్రతి ఒక్క ప్రజానికానికి కూడా ఎవడు చెప్పాడయ్యా మనకు స్వతంత్ర భారతంలో నా వల్ల మేలు జరిగింటేనే నాకు ఓటు వేయండి అని చెప్పే నాయకుడు ఎవడైనా ఉన్నాడా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. అది ఏకైక నాయకుడు. దమ్ముండాల దానికి, ఆ దమ్ము ఉండి ఆ దమ్ముగా నిలిచి నా వల్ల మీకు మంచి జరిగింటేనే నాకు ఓటు వేయండి అని చెప్తున్నాడంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొప్పదనం, వైఎస్ఆర్ కాంగ్రెస్ యొక్క నాయకుల యొక్క గొప్పదనం అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఇది ఈ రోజు మనం అందరం కూడా ఈ రోజు చూస్తున్నాం, కరోనా లాంటి కష్టమైన పరిస్థితులలో కూడా ప్రజల్ని డబ్బులు ఇచ్చి ఆదుకుంది జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజు చంద్రబాబు చూస్తున్నాం, మొన్నటి వరకు ముసలోళ్ళకి ఇచ్చే వాలంటీర్ వ్యవస్థను తీసేసినాడు, మళ్ళీ మొన్నకు ఇచ్చే చేయూతను నిన్న హైకోర్టు ఇస్తే మళ్ళీ దానికి ఏదో కొరి పెట్టి నిలబెట్టించినాడు. మొన్న చేయూత, విద్యా దీవెన, ఈబీసీ ఇవన్నీ కూడా నిలబెట్టించే కార్యక్రమం చేసినాడు. ఈ విధంగా కుళ్ళు కుతంత్రాల పేదవాళ్లకు సాయం రాకూడదు, సాయం అందకూడదనే ఒకే ఆలోచనతో పోతున్న వాడు కేవలం ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భం తెలుసు. మీకు రావాల్సిన డబ్బులు 10,000 కోట్ల దాకా ఈ రోజు హైకోర్టుకు పోయి నిలిపివేయడం జరిగింది. పేదవాళ్ళ మీద కక్ష కట్టి నిలిపివేయడం జరిగింది. ఈ రోజు మిమ్మల్ని అడుగుతున్నాను, ఈ జూన్ నెలలో మనకు అమ్మఒడి రావాలి. అమ్మఒడి రావాలంటే ఎవరికి ఓటు వేయాలి? ఫ్యాన్కు ఓటు వేయాలి, ఫ్యాన్కు ఓటు వేయాలి.
చేయూత రావాలంటే ఎవరికి ఓటు వేయాలి? ఫ్యాన్కు ఓటు వేయాలి. ఆసరా రావాలంటే ఫ్యాన్కు ఓటు వేయాలి. ఏ పథకం కావాలన్నా ఫ్యాన్కే ఓటు వేయాలి. జగన్కి ఓటు వేస్తేనే జనం బాగుపడతారు. లేకుంటే మీ ఊర్లో మీ వార్డులో ఎవడో 5 మంది మాత్రమే బాగుపడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి జనం బాగుండాలంటే జగన్ బాగు ఓటేయాలి. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ధర్మవరంలో ఒక విచిత్రమైన పరిస్థితి. ధర్మవరంలో ఒక విచిత్రమైన పరిస్థితి. ఒక్క కేతిరెడ్డిని ఎదుర్కోవడానికి ఎంతమంది అంటే అంతమంది వస్తున్నారు. మొదట సూర్య వచ్చినాడు, పోయినాడు. సేవ్ ధర్మవరం జనసేన వచ్చింది, అదే పోయింది. పరిటాల శ్రీరామ్ నేను ఊడగొడతానన్నాడు, అతను పోయినాడు. ఇప్పుడు ఎవరు ఢిల్లీ నుంచి వచ్చినాడు. 30 రోజుల నుంచి ఈ మాయల మరాఠీ వచ్చినాడు. ఈ మాయల మరాఠీ వచ్చి 30 రోజులకే నన్ను జైల్లో వేపిస్తానని బెదిరిస్తున్నాడు. ఇట్లా నా కొడుకుల్ని ఎంతమందిని రా నేను చూసేది? 18 సంవత్సరాలుగా నన్ను జైల్లో వేపిస్తా అది చేస్తామని చెప్పి నా కొడుకులు నన్ను ముట్టాలంటే కొడుకులు ఊర్లు ఇడిచిపెట్టిపోయినారే తప్ప నన్ను ముట్టే నా కొడుకుడు ఇంత ఎవడే కానీ పుట్టలేదని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఆషామాషిగా రాజకీయాల్లాగా వచ్చినాం అనుకున్నారన్నారా? మీలాగా బ్రోకర్ పనులు చేసుకుంటా రాజకీయాలు లేకలేదే రే. జనం దగ్గరికి వెళ్ళాను, జనంతో కలిసి తిరిగాను, జనం కొరికే పని చేసిన వాడు ఎవడైనా ఉన్నాడంటే అది ఒక కేతిరెడ్డి అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. రేపొద్దున మనం చేసే ఎలక్షన్స్లలో, రేపొద్దున మన ఎలక్షన్స్లలో బ్యాలెట్ బాక్స్ మీద ఫ్యాన్ గుర్తుకు ఈవీఎం లో ప్రెస్ చేస్తే ఏరుకోవడానికి మీ నాయన మీ తాత మహారాష్ట్ర నుంచి దిగి రావాల కొడకల్లారా. ఏమనుకుంటున్నారా మీరు? చూసా, 35 రోజులుగా చూసా, ఒకడే పాడిందే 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 పాట పాడుకుంటా వస్తున్నారు. ఒకటి చెప్పినది ఒకటి చెప్తున్నారు. వీళ్ళందరూ గతంలో ఎందుకు పోయినారు? ఒక్క కేతిరెడ్డిని ఎదుర్కోలేకపోయినారు. ఈ రోజు ఇదే ధర్మవరంలో 3000 మంది ఉన్నారు. కర్ణాటక వాడు ఉన్నాడు, తెలంగాణ వాడు ఉన్నాడు, పొద్దుటూరు ఉన్నాడు, మదనపల్లి ఉన్నాడు, ఉరవకొండ ఉన్నాడు. లేనిది ఎవడో తెలుసా? ధర్మవరం వాడు లేడురా నీ దగ్గర. ఆ ధర్మవరం వాడు ఉండేది ఎవడి దగ్గర? కేతిరెడ్డి దగ్గర ఉన్నాడు రా ధర్మవరం వాడు. కాబట్టి నువ్వు బయట ఎంతమందిని తీసుకొని రావచ్చు? 35 మంది మంత్రులను తీసుకొని వచ్చినావు, స్వయాన హోంమంత్రినే దింపినావు నా ధర్మవరానికి. నీ వల్ల కాలే, ఇంకా నిన్ను చూడ్డానికి రాలే, నీ దగ్గరికి రాలే. సినిమా హీరోయిన్లను పట్టుకొచ్చినావు, సినిమా హీరోలను పట్టుకొచ్చినావు. ఏయ్, వాళ్ళు ఎక్కడ గాని కెమెరాల ముందర చేస్తారేమో, కేతిరెడ్డి జనం దగ్గర ఉంటాడు. వీళ్ళని తాకాలంటే మీ అమ్మ బాబు పైనుంచి దిగొస్తే కానీ నన్ను ముట్టుకోలేరురా కొడకల్లారా చెప్తున్నాను. ఈ రోజు మనం అందరం కూడా ప్రతి విషయంలోనూ కూడా ధర్మవరంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆలోచించుకోవాలి. వ్యాపార రంగంలో కావచ్చు, ప్రముఖుల్లో కావచ్చు, మీ దగ్గరకు వచ్చిన ప్రతి మాటను గుర్తుపెట్టుకోండి. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేపిస్తా అన్నాడు, సిబిఐ చేపిస్తా అన్నాడు, ఈడీ చేపిస్తా అన్నాడు. నేను ఒక్కటే కోరుతున్నా, అసలు నీకు ఆళ్ళే సూళ్ళే, నువ్వే ఇంత బెదిరించుకుంటా పోతే రేపొద్దున నీకు ఓటు వేస్తే అందరినీ రోజు బ్లాక్ మెయిల్ తప్ప ఏం చేస్తావు నువ్వు? నీ బతుకేందో మన వెంకయ్యనాయుడు బావమరిది వచ్చే చెప్పిపోయిన నీ చరిత్ర, నీ లోగుట్టు, నీ కథ అని చెప్పేసి నేను అప్పుడు చెప్పా, ఇతను యాదవ్ అని చెప్పి చెప్పుకొని తిరుగుతున్నాడు, నువ్వు యాదవ్ అని చెప్పి BCD certificate తీసుకొని వస్తే నా రాజకీయాలే నేను వదిలిపెడతానని చెప్పేసి 10 రోజులైంది ఛాలెంజ్ చేసి, ఇంతవరకు సర్టిఫికేట్ తీసుకొని రావటంలే. కులం పేరు మీద మోసం చేస్తున్నావు, మతం పేరు మీద మోసం చేస్తున్నావు, అదే విధంగా జనాల్ని మభ్య పెడుతూ మోసం చేస్తున్నావు. 35 రోజుల్లో 60,000 కుటుంబాలు తిరిగాడట మహానుభావుడు. 35 రోజుల్లో నువ్వు 65 కుటుంబాలు తిరిగితే 18 సంవత్సరాలుగా అనునిత్యం తిరిగే నేను ఒక్కో కుటుంబం ఎన్నిసార్లు తిరిగింటాను రా. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన చేనేత కార్మికులకు సంబంధించి మీరందరూ కూడా ఆలోచించుకోండి. గతంలో ఇదే ఊర్లో ముడి సరుకు రాయితీ పెరిగినప్పుడు ఇదే నాకు తెలిసి ఇదే సెంటర్లో అందరూ ధర్నా కూర్చోవడం జరిగింది. ఆ రోజు ఆ సెంటర్లో కూర్చోంటే ఆ ముడి సరుకు ధరల గురించి ఏదో ఒకటి ఆలోచన చేసేయాలని మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో 600 రూపాయలతో ఒక పథకం తీసుకొని వచ్చి చేనేత కార్మికుల్ని ఆదుకునేది కేతిరెడ్డి కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. అదే విధంగా ఆ రోజు జరీ మీద వ్యాట్ విధిస్తే ఇక్కడే ఉడుముల రామన్న ఉన్నాడు, అప్పుడు ఆ తెలుగుదేశంలో ఉన్నాడు, ఆయన రాలే. నేను అప్పటి ముఖ్యమంత్రి దగ్గరికి పిలుచుకొని పోయి ఆ వ్యాట్ ఉంది వచ్చినది కేతిరెడ్డి కాదా అని చెప్పేసి మీ అందరినీ కూడా అడుగుతున్నాను. అదే విధంగా చేనేత కార్మికులకు 1000 రూపాయలు ఇవ్వాల్సిన నీవు గత ప్రభుత్వంలో ఇవ్వకపోతే ఇదే కళాజ్యోతి సెంటర్లో 37 రోజులు రిలే నిరాహార దీక్ష తీసి ఆ రోజు ప్రతిపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ పిలిపించి మగ్గమున్న ప్రతి కుటుంబానికి కూడా 24,000 రూపాయలు ఇప్పించినది మీ కేతిరెడ్డి కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఆలోచించుకోండి. ఈ రోజు ఆ మగ్గం ద్వారా ఈ 5 సంవత్సరాల్లోనే మగ్గం ఉన్న ప్రతి కుటుంబానికి కూడా 1,20,000 రూపాయలు అందిందా లేదా అని మీ అకౌంట్ బుక్కులు చూసుకొని అడగండి నేను అడుగుతున్నాను. ఈ రోజు ఎందుకు చెప్తున్నానంటే చాలా విధాలుగా నేను అన్ని పనులు చేశా, నిన్నొక్కటే శాంపుల్ అడిగినా, నువ్వు ఢిల్లీలో అంత పెద్ద మనిషివి కదా, మా చేనేత కార్మికులు చేనేత వ్యవస్థ 5% GSTతో చాలా ఇబ్బందులు పడుతున్న సందర్భం, నీకు దమ్ముంటే ఆ 5% తీసుకొని వచ్చి మా ధర్మవరంలో ఓట్లు అడుగు, ఆ రోజు చేనేత కార్మికులు కానీ చేనేత వాళ్ళు కానీ ఓటు అడుగుతారు. కాబట్టి కేవలం చేతగాని మాటలతో ఈ రోజు చేసుకుంటున్న పరిస్థితి.
నీకు ఎలక్షన్లు మాత్రమే. ఇప్పటికే 100 కోట్ల రూపాయల దాకా కలెక్షన్ చేయడం జరిగింది. నేను పాపం తెలుగుదేశం వాళ్ళకు కూడా కోరుతున్నా, మీరెవడేం కంగారు పడద్దండి, వాని డబ్బులు మీకు ఇస్తాడు రేపోమన్నాడో ఆ డబ్బులన్నీ మీవే, మీ పేరు మీదే దోపిడీ చేసినాడు. కాబట్టి ఏం తీస్తే అంత తీసుకొని జోబిలో పెట్టుకుని సైలెంట్ పోతాండండి. ఎవడే కానీ వాని గురించి మంచి చెడేం ఆలోచించొద్దండి. ఎందుకు కోరుతున్నానంటే ఈరోజు మనకు పైన కూడా దేవతలు కూడా ఆశీర్వదిస్తున్నారు. ఈరోజు అభివృద్ధి గురించి చెప్తున్నాడు. నేను చెప్తున్నాను అభివృద్ధి ధర్మవరానికి. ఎవరయ్యా ధర్మవరంలో ఈ రోజు తాగునీటి పథకం తీసుకొని వచ్చింటే అది కేతిరెడ్డి కాదా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నాను. వెళ్ళి చూడండి, హిందూపూర్లో ఎన్టీ రామారావు 3 సార్లు ముఖ్యమంత్రి, వాళ్ళ కొడుకు బాలకృష్ణ 2 సార్లు ఎమ్మెల్యే, వాళ్ళ కొడుకు హరికృష్ణ ఎమ్మెల్యేగా ఉండే. ఇంకా హిందూపూర్లో తాగునీళ్ళ కోసం ఇబ్బంది పడుతున్నారు. మన ధర్మవరంలో ఆ సమస్య ఉంది అని నేను అడుగుతున్నాను. ఈ రోజు ధర్మవరంలో వెళ్ళి చూడు, నీ ఎన్ఎస్ గేట్ రూట్ వెళ్తుంటే ఈ కుడి వైపున Indiramma colony, Kethireddy colony, Suryapratap Reddy colony, Rajasekhara Reddy colony అని 12,000 ఇల్లు కట్టించినది కేతిరెడ్డి కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. అదే విధంగా పుట్టపర్తి రూటుకు వెళ్తే 6,000 ఇల్లు కట్టించినది కేతిరెడ్డి కాదా అని అడుగుతున్నాను. వెళ్ళు మామిలపల్లి రూటుకు వెళ్ళు, నేను చూసిన నేను కట్టించిన హాస్పిటల్ ఏ విధంగా ఉంది చూడండి. ఈ నియోజకవర్గంలో బడి కట్టించినా నేనే, గుడి కట్టించినా నేనే, రిజర్వాయర్లు కట్టించినా నేనే, రోడ్లే ఇచ్చినా నేనే, ఎవడికి ఏది చేసినా అది కేతిరెడ్డే చేశాడు తప్ప ఇంకే నా కొడుకు చేయలేదని చెప్పేసి ఈ సందర్భంగా గర్వంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే మనిషి అన్నాక ఎవడేం వెయ్యేళ్ళేం బతకడు. కానీ ఈ భూమి ఉన్నంత వరకు, ఈ భూమిలో ఈ జన ధర్మవరం ఉన్నంత వరకు కూడా జరిగిన ప్రతి అభివృద్ధి కూడా అది కేతిరెడ్డే చేసి ఉండాలి, అది కేతిరెడ్డే చరిత్రలో ఉండాలనేదే నా స్వార్థం. ఈడ కూడా కొట్టించిన రోడ్డు వైండింగ్ లో, ఈడ ఫ్లైఓవర్లే ఇచ్చిన, అదే విధంగా అక్కడ కొత్తగా ఫ్లైఓవర్లు ఇచ్చిన, అభివృద్ధి చేసే ప్రతిసారి కూడా నాకు ఆటంకాలు, నాకు తిట్లే ఉన్నాయి. కానీ ఏ రోజు కూడా సమస్యకు భయపడలేదు. ఆ సమస్యను ఏదో విధంగా నెరవేర్చాలి అనే ఆలోచనతో ముందుకు పోయిన వాడు ఎవరైనా ఉన్నారంటే అదొక్క కేతిరెడ్డి అని చెప్పి తెలియజేసుకున్నాను. ఈరోజు మీ అందరికీ కూడా, తెలుగుదేశం వాళ్ళు కూడా మీకు కూడా చెప్తున్నాను, ఇది ఎట్లుందంటే మేము కొట్లాడుకుంటా అంటే బాగుంటా అంటే అది నేను సూర్యనో, నేను శ్రీరామో, నేను మధు కొట్టుకుంటే సరిపోతా అంటే, అదేదో రేస్ గుర్రం సినిమాలో ఉంటా చూసినావా, మేము కొడతా అంటే వాడు వచ్చాడు, వాడు బ్రహ్మానంద కిలిబిలు పాండే అని వాడు వచ్చి నేనే అంత అని చెప్తాడు. లాస్ట్కు తెలుస్తుంది వానికి, నువ్వు హీరో కాదురా, డమ్మి నా కొడుకు వీడికి వచ్చినది అని చెప్పేసి బ్రహ్మానంద్ అంటాడు. అట్లా ఈడు డమ్మి నా కొడుకు మనకు ఇక్కడ ఈడు ఏందే గాని పొడిచాడు. ఇప్పటికే ధర్మవరంలో వాళ్ళకి ఇది చేస్తా వీళ్ళకి ఇది చేస్తా అని కోట్ల రూపాయలు వసూలు చేసే.